అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే 35 దాటిన తర్వాత ఆడవాళ్ళకి pregnancy అంటే గర్భం అనేది వస్తే పిల్లలు ఆరోగ్యంగా pudathara లేదా, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాల గురించి అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. 35 దాటిన తర్వాత మనకి pregnancy అనేది వస్తే, గర్భం అనేది వస్తే హెల్తీగా పుడతారండి పిల్లలు. దానికైతే ఏమీ కంగారు పడకండి. 35 దాటిన తర్వాత గర్భం వచ్చి నార్మల్ డెలివరీ అయ్యి తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అయితే మీరైతే అసలు ఏమీ టెన్షన్ పడకండి. కానీ 35 కంటే తక్కువలో మనం pregnancy అనేది ప్లాన్ చేసుకుంటే మంచిదనమాట. ఎందుకంటే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు, మనకి కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావన్నమాట. అయితే 35 దాటిన తర్వాత కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవండి. అయితే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే మనము మొదటి 3 నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే మన గైనకాలజిస్ట్ని ప్రతి నెల కూడా అంటే 2 వీక్స్కి ఒకసారి అట్లా కన్సల్ట్ అవ్వడము, రెగ్యులర్గా చెకప్లు చేయించుకోవడము చాలా మంచిదనమాట. ఫస్ట్ 3 మంత్స్ కూడా మనము చాలా జాగ్రత్తగా ఉంటే చాలండి, చాలా మంచి పిల్లలు పుడతారు. అసలు హెల్త్ ఇష్యూస్ కూడా ఏముండవు. అలా మ్యారేజ్ అయ్యి 7-10 ఇయర్స్ వరకు పిల్లలు లేకుండా తర్వాత pregnancy వచ్చి నార్మల్ డెలివరీ అయిన కేసులు కూడా చాలా ఉన్నాయండి. ఫస్ట్ అయితే మీరు అసలు ఏమి నాకు ఇప్పుడు వచ్చింది ఏంటి, పిల్లలు ఎలా ఉంటారంటారు, ఏంటి నేను తీసుకోవాల్సిన కేరింగ్స్ ఏంటని ముందు నుంచి అయితే మీరు అసలు ఏమి టెన్షన్ పెట్టుకోకండి. మీరు రెగ్యులర్గా చెకప్లు చేయించుకోండి. అంటే బీపీ కానీ, షుగరు, థైరాయిడ్ ఇటువంటి అన్నీ కూడా మీరు రెగ్యులర్గా మీ గైనకాలజిస్ట్ని, మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడము, రెగ్యులర్గా మీకున్న డౌట్స్ని అడగడము. అలాగే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మీరు ప్రతి నెల టెస్టులు చేయించుకోవడము, ఈ బీపీ, షుగర్, థైరాయిడ్ ఇటువంటివి. అలాగే వచ్చేసి మనం తీసుకునే డైట్ అనేది చాలా మంచి డైట్ తీసుకోవాలండి. మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, ఈవినింగ్ కానీ మంచి ఫుడ్ తీసుకోవడము, అలాగే స్మోకింగ్, డ్రింకింగ్ అవాయిడ్ చేయడము చెయ్యాలండి. ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు కూడా మానుకుంటే ఆ టైంలో చాలా మంచిదన్నమాట. అలాగే వచ్చేసి మనం తీసుకునే ఫుడ్ కూడా మంచి ఫుడ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే మనము ఫస్ట్ 3 మంత్స్ అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. వెయిట్స్ అవి లిఫ్ట్ చేయడం అంటే బరువులు మోయడము, లేదు అంటే మనము తినకూడని తినడం కానీ, లేదంటే ప్రయాణాలు చేయడం, అటువంటి ఫస్ట్ ట్రైమిస్టర్లో అంటే మొదటి 3 నెలలు కాస్త అవాయిడ్ చేస్తే మొదటి 3 నెలల తర్వాత కూడా మనము ఇవైతే లైక్ చిన్న చిన్న జర్నీలు చేయడం అట్లా అయితే చేయొచ్చు అనమాట. అంటే మొదటి 3 నెలలు ఖచ్చితంగా అయితే జాగ్రత్తలు తీసుకోవడం, రెగ్యులర్ చెకప్లు చేయించుకోవడం చాలా మంచిదండి. మీరు ముందు నుంచి అయితే ఎటువంటి టెన్షన్ పెట్టుకోకండి. అట్లా 35 దాటిన తర్వాత కూడా ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా అయితే ఖచ్చితంగా ఉంటాయండి. మీరేం టెన్షన్ పెట్టుకోకండి. మంచి ఫుడ్ తీసుకుని రెగ్యులర్గా చెకప్లు చేయించుకుంటూ మంచి కేరింగ్ తీసుకుని మీరు డైలీ ఎలా చూసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ నడుస్తూ కనుక ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుందండి. అలాగే పిల్లలు కూడా చాలా చాలా హెల్తీగా పుడతారనమాట. మీరైతే దీని గురించి ఎటువంటి టెన్షన్ పడకండి. మంచి పౌష్టికాహారాన్ని తీసుకోండి, స్ట్రెస్ లేకుండా ఉండండి, రెగ్యులర్గా చెకప్లు చేయించుకోండి. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.